Hello everyone, welcome to my channel Samantha vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ స్పెషల్ ఏంటంటే పొంగలి రైస్ అండి. పొంగలి రైస్ చాలామందికి ఇష్టం ఉంటుంది, అలాగే చాలామందికి వచ్చు కూడా. ఇది మా అత్తమ్మ చేసే స్టైల్లో చూపించబోతున్నాం అనమాట. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాము. రెండు గ్లాసులకి ఒక గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నామండి. అంటే క్వాంటిటీ కరెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అలా తీసుకుంటే క్వాంటిటీ. చూసారు కదా, ఫుల్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మనము టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుందాం. బాగా వాష్ చేసుకున్నాక ఈ బియ్యాన్ని ఇంకా పప్పునంతా పెద్ద డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఎందుకంటే ఇదంతా ఉడికేసరికి ఫుల్ అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్, అంటే ఒక్క గ్లాస్కి ఎగ్జాక్ట్గా ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాము మేము. ఇప్పుడు ఇందులోనే మిరియాలు, కరివేపాకు, తగినంత రాళ్ళుప్పు, మేమైతే రాళ్ళుప్పే తీసుకున్నాము, రాళ్ళుప్పు వేసాము. చూసారు కదా. ఇప్పుడు కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకుందామండి. ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాము. ఇంకా అల్లం కూడా సన్నగా తరిగి తీసుకున్నామండి, ఏం దంచి అలా చేయలేదు, సో మామూలుగా తీసేసుకున్నాము. ఇందులోనే తగినంత జీలకర్ర, అంటే ఒక స్పూన్ జీలకర్ర వేసామన్నమాట. ఇప్పుడు ఇందులోనే కరిగించుకున్న గీ వేసుకున్నామన్నమాట. దీన్ని ఉడికించుకుందాం. ఎంత అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయే వరకు ఉడకాలి కాబట్టి మేమైతే మూత పెట్టి ఉడికించేస్తున్నాము. ఈలోపు పక్కన దీని కాంబినేషన్గా పల్లీల చట్నీ చేస్తున్నాము, పల్లీలు పుట్నాలతోటి అండి. ఇంకా ఇప్పుడు అన్నం పెట్టుకొని అందులో మనము పల్లీలు వేయించి పక్కకు పెట్టేసుకున్నాము ఆల్రెడీ. ఇంకా ఇందులోనే పుట్నాలు వేయించి పక్కకు పెట్టేసుకుందాము. అంటే లైట్గా వేగితే సరిపోతుందండి పుట్నాలు కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక two table spoon of oil వేస్తున్నాను. ఆయిల్ వేసి పచ్చిమిర్చి అండి, ఒక ఆరేడు పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను, కట్ చేసి తీసుకున్నాను అనమాట. చూసారు కదా రైస్ అయితే ఎలా ఉడుకుతుందో, ఇంకా ఉడకాలి. ఒకసారి కలిపామనుకోండి, ఎక్కడెక్కడన్నా అడుగు రైస్ ఉడుకుతుంది, మళ్ళీ పైన రైస్ ఉడికి ఉడకనట్టు ఉంటుంది కదా అని, అలా కాకుండా ఒకసారి కలుపుకుంటే అంతా సమానంగా ఉడికిపోతుందండి. ఈలోపు పచ్చిమిర్చి కూడా సగం ఫ్రై అయిపోయిందండి. ఇంకా అంటే ఈ చట్నీకి దానికి రైస్కి చాలా టేస్ట్ బాగుంటుందండి, అందుకనే మేము ఈ చట్నీ ప్రిపేర్ చేసామన్నమాట. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను పచ్చడి కోసం. ఇవి వేయడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగా వస్తుంది, కాకుండా మీకు నచ్చుతుంది. చూసారుగా అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే నేను జీలకర్ర లైట్గా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇందులోనే టమోటా, ఒక్కటే టమోటా అండి, పెద్ద టమోటా తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఒక్క స్పూన్ నిండా సాల్ట్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకుందాము, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి.
చూసారా, రైస్ చాలా వరకు ఉడికిపోయింది. ఒక్కసారి మొత్తం కలిపేసుకుందామండి మనము. కలిపేసుకున్నామంటే కొంచెము రైస్ మెత్తగా ఉంటేనే పొంగల్ రైస్ టేస్ట్ ఉంటుంది. అందుకోసమని రైస్ మొత్తం నేను కలుపుతున్నాను చూడండి. చూసారా, రైస్ అంతా ఉడికిపోయింది. కొంచెం మాత్రమే వాటర్ ఉంది కాబట్టి అది కూడా పీల్ చేసుకొని ఇంకా సాఫ్ట్గా అవుతుంది. సాఫ్ట్గా అయితే రైస్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు చట్నీ పట్టేసుకుందాము. చూసారు కదా, చట్నీ తాలింపు కోసం మళ్ళీ అదే దాన్ని పెట్టుకొని నేను అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇందులోనే ఎండుమిర్చి అండి, ఒక రెండు ఎండుమిర్చి హాఫ్ హాఫ్ చేసే వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు, అంతే. సింపుల్గా అయిపోతుంది తాలింపు కూడా, మనం ఏమీ వేయనక్కర్లేదు. ఒకవేళ వేసుకుంటే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, స్మెల్ బాగుంటుంది. ఇందు ఇప్పుడు ఇది పచ్చళ్ళు కలిపేద్దామండి. చూసారు కదా, చాలా ఈజీ, సింపుల్ కూడా. ఈ పచ్చడికి పొంగలి రైస్కి టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఇలాగే చేసుకుంటాము. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసుకొని నెయ్యి కూడా అండి వేసుకొని జీలకర్ర, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, ఇంకా ఇవన్నీ వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై బా అంటే బాగా బ్రౌన్ షేడ్లో రావాలండి ఆనియన్స్ మొత్తము. వచ్చాక ఇప్పుడు ఇది మొత్తము ఫ్రై చేసుకున్నది రైస్లో కలుపుకోవాలి మనము. జీడిపప్పు కూడా వేసుకున్నాను నేను, చూసారు కదా, ఎందుకంటే అక్కడక్కడ జీడిపప్పు కూడా రైస్లో తగులుతుంటే బాగుంటుంది, అందుకని జీడిపప్పు తీసుకున్నాము. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మేమైతే ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాము, కానీ ఇప్పుడు కుదిరింది వీడియో. సో చూసారు కదా, ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోయినాయి, మొత్తం కలిపేసుకున్నాము. జీడిపప్పు పైన గార్నిష్ చేసేసుకున్నాము. అంతే, సింపుల్గా పొంగల్ రైస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మేము చేసిన ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా చేయొచ్చు కొంతమంది, మేమైతే ఇలా చేసుకుంటాము. అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Samantha vlogs. Thank you for watching.